సూర్యాపేట పట్టణంలోని విద్యానగర్లో ఇంటి నిర్మాణం చేపడుతుండగా బావుసింగ్ ఫిర్యాదు మేరకు రోడ్డు వైపు నిర్మాణం చేస్తున్నారనే ఉద్దేశంతో మున్సిపాలిటీ అధికారులు దౌర్జన్యంగా కూల్చివేశారని బాధితుడు రుద్రంగి సత్యనారాయణ ఆవేదన వ్యక్తం చేశారు. సూర్యాపేట పట్టణంలోని విద్యానగర్లో రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో తాను పుండరీకం ద్వారా డాక్యుమెంట్ నెంబర్ ముప్పై పాయింట్ రెండు చదరపు గజాలను గుండా వెంకన్నకు విక్రయించినట్లు పట్టణానికి చెందిన అనంతుల మల్లీశ్వరి విలేకరుల సమావేశంలో సోమవారం తెలిపారు. ఇదే ఇంటి స్థలాన్ని డాక్యుమెంట్ నెంబర్ పన్నెండు వేల ఆరు వందల తొంభై ఎనిమిది రెండు వేల పదిహేడవ సంవత్సరంలో గుండా వెంకన్న రుద్రంగి కిరణ్ కుమార్ తండ్రి సత్యనారాయణకు విక్రయించినట్లు చెప్పారు. గుండా వెంకన్న అనంతుల మల్లేశ్వరి నుంచి ఇంటి స్థలాన్ని కొనుగోలు చేసే సమయంలో విద్యానగర్కు చెందిన ఆంగోత్ బావుసింగ్ సాక్షిగా డాక్యుమెంట్పై సంతకం చేశారని, కానీ ఇటీవల అదే స్థలంలో ఇంటి నిర్మాణం చేపడుతుండగా బావుసింగ్ ఫిర్యాదు మేరకు రోడ్డు వైపు నిర్మాణం చేస్తున్నారనే ఉద్దేశంతో మున్సిపాలిటీ అధికారులు దౌర్జన్యంగా కూల్చివేశారని వాపోయారు. మున్సిపాలిటీ మాస్టర్ ప్లాన్ ప్రకారం యాభై ఫీట్ల రోడ్డు ఉండగా నలభై ఫీట్ల రోడ్డు వైపునకు కనబడుతుందని అక్రమంగా కూల్చివేశారని, తమకు న్యాయం చేసి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో గుండా వెంకన్న, రుద్రంగి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.